కార్తీక మహాపురాణం నిత్యపారాయణం పన్నెండవ అధ్యాయం కార్తీక ద్వాదశి ఫలం. పన్నెండవ రోజు ద్వాదశి తిథి. క్షీరాబ్ది శయన వ్రతం చేయవలెను. బ్రాహ్మణునికి స్వయంపాకమిచ్చి రాగి పరిమళ ద్రవ్యాలు దానం చేయవలెను. సాయం సంధ్యా సమయంలో తులసి పూజను చేయవలెను. పన్నెండవ అధ్యాయం ప్రారంభ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమో నమః. ఓం శ్రీం సరస్వత్యై నమో నమః. ఓం క్లీం నమః శివాయ. వశిష్ఠ మహాముని తిరిగి ఈ విధంగా చెప్పుచున్నారు. శ్లోకం: కార్తీక్యామిందువారస్య మహాత్మ్యం శృణు భూపతే తస్మాచ్చతగుణం తస్మిన్ వ్రతం సౌరీ త్రయోదశి సహస్రగుణితం తస్మా కార్తీకే మాసే పౌర్ణిమా తయా లక్షగుణం ప్రోక్తం మానస్య ప్రతిపద్దినం తస్మాత్ కోటిగుణం రాజన్ అంతిమైకదిశం విదుః తస్మాదనంతగుణితం కార్తీకే ద్వాదశీం దినం. తాత్పర్యం: వశిష్ఠ మహాముని తిరిగి ఈ విధంగా చెప్పుచున్నారు. ఓ రాజా వినుము, కార్తీక మాసమందు సోమవార మహత్యమును చెప్పుచున్నాను వినుము. సోమవారం కంటే శని త్రయోదశి నూరు రెట్లు ఫలం కలది. శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి వెయ్యి రెట్లు ఫలం కలది. పౌర్ణమి కంటే శుక్లపాడ్యమి లక్ష గుణాధిక ఫలములను ఇచ్చును. శుక్లపాడ్యమి కంటే చివరి ఏకాదశి కోటి గుణ ఫలప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది అని అర్థం. మోహం చేతనైనను అంతిమ ఏకాదశి నాడు ఉపవాసం చేసి గీతవాద్య పురాణముల చేత జాగరణము ఆచరించువాడు సమస్త సమస్త పాతక ముక్తుడై విష్ణులోకమందు నివసించును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానమును చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందెదను. సూర్యగ్రహణమందు గంగా తీరంన కోటి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణకు అన్నం పెట్టిన లభించును. వేయి గ్రహణములను, పదివేలు వ్యతీపాత యోగములను, లక్ష అమావాస్యలను కలిసి ద్వాదశిలో పదహారవ వంతుకు కూడా చాలవు. పుణ్యమునిచ్చు తిథులు అనేకములు ఉన్నవి, కానీ ద్వాదశికి ద్వాదశి తిథి నాడు హరిప్రియము కాన వాటన్నింటికంటే అధిక ఫలప్రదము. కార్తీక శుక్ల ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యమాముండగా హరిపాల సముద్రం నుండి నిద్రలేచునుగాన ఆ ద్వాదశి హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణకు అయినను అన్నదానము ఆచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంతమందు హరి సన్నిధిని పొందెదరు. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానం చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందెదరు. స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చెడి ఆవుకి బంగారు కొమ్ములు వెండి డెక్కలు చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానమును ఆచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్లు స్వర్గనివాసములు అగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానం ఆచరించువాడు పూర్వ జన్మార్జిత పాపములను నశింపచేసుకుని వైకుంఠలోకమునకు పోయెదరు. ఇందుకు సందేహమే లేదు. కార్తీక మాసమున ద్వాదశి అందు కానీ పూర్ణిమ అందు కానీ పాడ్యమి అందు కానీ కంచు పాత్రలో ఆవు నెయ్యిని ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చువానికి కోటి జన్మములలో చేయబడిన పాతకములు నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమున విష్ణువుతో కూడి చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసీ వృక్షమును సాలగ్రామమును దానం చేయువాడు పొందడి ఫలమును చెప్పెదను వినుము. కార్తీక ద్వాదశి నాడు ఇంతకుముందు తెలిపిన దానములను చేసినవాడు నాలుగు సముద్రముల మధ్య ఉన్న భూమినంతను దానమిచ్చువాడు పొందడి ఫలమును పొందెదరు. ఈ విషయమందు ఒక కథ కలదు, చెప్పెదను వినుము. దానిని విన్నవారికి సమస్త పాతకములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి కల కలడు. అతడు స్వల్ప దానమైనను చేయువాడు కాడు. తానైనా అనుభవించుటైనూ లేదు. వాడు ఎవ్వనికిని ఉపకారం ఆచరింపనే లేదు. నిత్యము పరనింద చేయువాడు, పరద్రవ్యములందు ఆసక్తి కలిగి ఉండేవాడు. ఆ కోమటి ఒక బ్రాహ్మణకు అధికంగా అప్పునిచ్చి ఆ రుణంను తిరిగి పుచ్చుకొనుటకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతమందు ఉన్నట్లు తెలిసి అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకు ఇమ్ము అని అడిగాను. బ్రాహ్మణుడు ఆ మాట విని, ఓయి, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధంగా ఇచ్చేదను, కాబట్టి కొంచెం ముని దానించి నీ సొమ్మును తీసుకొని పొమ్మనెను.
రుణమును పుచ్చుకొని తిరిగి సొమ్ము ఇవ్వనివాడు నరకమందు యాతనలను పొంది తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని రుణమును తీర్చవలసి ఉండును. బ్రాహ్మణుడిట్లు చెప్పిన మాటలు విని వైశ్యుడు కోపం చేత కళ్ళెర్ర చేసి, ఓరి మూఢా బ్రాహ్మణాధమా, నా ధనమును ఇప్పుడే ఇమ్ము, లేనిచో ఈ కత్తితో నిన్ను నరికెదనని దుర్మార్గంతో ఆవేదాంతియగు బ్రాహ్మణ్ణి జుట్టు పట్టుకుని లాగి క్రింద పడద్రోసి పాపబుద్ధి అగుటచే తన కాలితో బ్రాహ్మణ్ణి తన్ని కత్తితో కొట్టెను. ఆ దెబ్బచే బ్రాహ్మణుడు సింహం దెబ్బ చేత లేడివలే మృతినొందెను. తరువాత కోమటి రాజదండన వచ్చునను భయంతో ఇంటికి పరిగెత్తుకుపోయి బ్రాహ్మణ్ణి చంపితినని సిగ్గుపడక సుఖంగా నుండి కొంతకాలమునకు మృతి చెందెను. అంత కరాల ముఖులను అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతి గలవారును భయంకరులు అగు యమదూతలు పాశముల ధరించి వచ్చి ఆ వైశ్యుని తమ పాశముల చేత బంధించి యమలోకమునకు కొనిపోయి అచ్చట భయంకరమైన రౌరవ నరకమందు యమాగ్న చొప్పున బాధించుచుండిరి. రౌరవమనగా రురువు అను మృగ విశేషము, దాని సంబంధమైనది రౌరవము. అనగా రురుమృగముల చేత వాటి కొమ్ములతో బాధించడి నరకము రౌరవ నరకము అనబడును. ఈ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడనువాడు తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, చెరువులు త్రవ్వించి, చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి, ఉపనయనములు వివాహములు చేయించుచు, యజ్ఞములను చేయించుచు, నిత్యము బ్రాహ్మణులకు అన్నదానం చేయుచు, అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నం పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించుచు సమయంన నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకం నుంచి బయలుదేరా తన వీణా తంతువులను ధ్వని చేయుచు రోమాంచితుడైన గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస శ్రీవత్సభూప శ్రీ విశ్వంబర సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే అని ఇట్లు కీర్తనం చేయుచూ వచ్చెను. ఇట్లు నృత్యం చేయుచున్న నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు ఆనందసాగరమగ్నుడై నేత్రముల వంట ఆనంద బాష్పములను వదులుచు మునిపాదములకు నమస్కరించి దండ ప్రణామము ఆచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగిలించుకొనెను. తర్వాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలిని పట్టినవాడై అర్ఘ్యాదుల చేత పూజించి, హే నారదా, మీరు మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందేమి పుణ్యం చేతినో మీరు దర్శనమిచ్చితిరి. కాబట్టి నా పూర్వపుణ్యము ఇప్పుడు ఫలించినది. మునీంద్ర, మీ దాసుడను ఏమి సేవ చేయవలెనో చెప్పుడు, చేసేదను. వైశ్యుడిట్లు పలికిన మాటలను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము గలవాడై ధర్మవీరునితో ఇట్లనియను: ధర్మవీర, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజు చేసిన స్నాన దానాధికములు అనంత ఫలప్రదము అగును. సూర్యుడు తులారాశి యందు ఉండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడుగాను దరిద్రుడు కాను యతిగాని వానప్రస్థుడు గాని బ్రాహ్మణుడు గాని క్షత్రియుడు కాని వైశ్యుడు వైశ్యుడు కాని శూద్రుడు కాని స్త్రీ కాని సాలగ్రామ దానము ఆచరించువారు జన్మాంతర కృతపాపములను నశింపచేసుకునేందురు. ధర్మవీర, వినుము, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలను పొందుచున్నాడు. అతడి పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలాదానము చేయుము. నారద మునీశ్వరుడు ఇట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు ఇట్లనియే: మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత కాని ముక్తి శిలాదానం చేత ఎట్లు కలుగును? శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్షణము కాదు. కనుక నేను రాతిని దానము చేయును. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూడుడై సాలగ్రామ దానమును చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతర్ధానమాయెను. తర్వాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాట వినని దోషం చేతను, సాలగ్రామ దానం చేయని దోషం చేతను నరకమందు బాధల నొంది తర్వాత మూడుసార్లు వ్యాఘ్రమై జన్మించి తర్వాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరము ఐదు మారులు వృషభమై ఉండి తర్వాత పది మారులు స్త్రీగా జన్మించిన గత భర్త అయి వైధవ్యంను పొందియుండెను. ఇట్లు పది జన్మలు గడిచిన తర్వాత పదకొండవ జన్మమందు యాచకునకు పుత్రికగా జన్మించెను. తర్వాత కొంతకాలమునకు యవ్వనం రాగానే తండ్రి తగిన వరుణకిచ్చి వివాహం చేసెను. దానిని మృతి నొందిన ఆ అల్లుని బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాల వైధవ్యమునకు చాలా దుఃఖించిరి. యాచకుడును దివ్య దృష్టితో చూచినవాడై ఆ చిన్న దాని బాల్య వైధవ్యమునకు కారణమును తెలుసుకొని బంధువులు అందరికీ పుత్రిక యొక్క పూర్వపుణ్య పాపములను చెప్పెను.
ఈ విధంగా చెప్పుచు కూతురు యొక్క పాపముల నాశనము కొరకు జన్మాంతరార్జిత పాపనాశన సమర్థులమగు సాలగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణకు దానం చేసెను. ఆ సాలగ్రామ శిలాదాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించెను. తర్వాత దంపతులు ఇద్దరూ సుఖంగా చిరకాలమందు స్వర్గమునకు పోయి అందు బహుకాలము ఆనందంతో ఉండి తిరిగి భూమి అందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యం చేత జ్ఞానమును పొందెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారం నాడు సాలగ్రామ శిలాదానమాచరించి ఆ పుణ్యంతో మోక్ష సామ్రాజ్య పదవీగతుడాయను. రౌరవ నరకమందున్న వాడి తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడాయను. కాబట్టి జనక మహారాజా, కార్తీకమందు సాలగ్రామ దానం చేత హరి సంతోషించును, ఇందుకు సందేహమే లేదు. పాపకర్మలు కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుక్ల ఏకాదశి ఉపవాస ద్వాదశి దానాదుల చేత నశించును. శ్లోకం. సర్వపాప ప్రశమనం ప్రాయశ్చిత్తం జగత్రయే సాలగ్రామ శిలాదానాత్ పరం నాస్తి న సంశయ. తాత్పర్యం: కార్తీక మాసమందు సాలగ్రామ దానం వలన సమస్త పాతకములు నశించును. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తము లేదు. ఇందుకు సందేహం లేదు. శ్రీ స్కాందపురాణంలోని కార్తీక మహత్యం నందలి పన్నెండవ అధ్యాయం సమాప్తః.